థామస్ అల్వా ఎడిసన్ మీ అందరికీ తెలుసు. ఆయన బల్బును కనిపెట్టాడు. ఎంత కష్టపడ్డాడంటే ఆ బల్బును కనిపెట్టడానికి. అందులో ఆ బల్బును మీరు చూడండి, ఒకసారి పలగొట్టిన తర్వాత దాంట్లో ఒక ఫిలమెంట్ అనేది ఒకటి ఉంటుంది. తీగ దానికి అల్లుకొని ఈ కొన నుంచి ఆ కొన వరకు ఒక తీగ అల్లుకొని ఉంటుంది. మధ్యలో పిల్లర్స్ ఉంటాయి, అవి పిల్లర్స్ అవి దానికి సపోర్ట్గా ఉండడానికి. ఈరోజు నువ్వు ఫిలమెంట్ అయితే నీకు సపోర్టివ్గా ఆయన ప్రార్థన ఉంది, నీకు సపోర్టివ్గా ఆయన వాక్యం ఉంది, నీకు సపోర్టివ్గా ఆయన సంఘం ఉంది. ఇంకేం కావాలి? నీ గురించి నీ కష్టాలు వస్తే కష్టాల కోసం ప్రార్థన చేయడానికి ఎంతోమంది ప్రార్థన చేస్తున్న వీరులు కూడా ఉన్నారు. నీ కోసం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్న వారు కూడా ఉన్నారు. వాక్యాన్ని ముందు పెట్టుకొని నువ్వు నడుస్తావో లేదా కనీ కనిపించని వ్యక్తిగా నువ్వు ఉంటావో, అంటే న్యూ ఇయర్కి ఒకసారి, క్రిస్మస్కి ఒకసారి, లేకపోతే ఫెస్టివల్ వస్తే ఒకసారి, నీకు నచ్చినప్పుడు వస్తే ఒకసారి, లేదా నువ్వు పుట్టినరోజు పుట్టినప్పుడు ఆ తేదీ వస్తే ఒకసారి రావడం కాదు.